సార్, ఈ రోజు ఈ విగ్రహ రాజకీయాన్ని ఎలా చూడాలి? కేవలం పేరు తీసేస్తే అదేదో నిజంగానే జాతిపిత పేరుని తొలగించారు అన్న చందంగా, లేకపోతే అంబేద్కర్ గారి విగ్రహానికే ఏదో అవమానం జరిగిపోయే విధంగా ఈ రోజున వైసీపీ నాయకులు కొంతమంది వాళ్ళు కూడా ప్రతిపక్ష కార్యాలయాల మీద దాడులు చేసిన నిందితులుగా ఉన్న వాళ్ళు కూడా ఈ రోజున వచ్చి బయటకు వచ్చి అన్యాయం జరిగిపోయిందని చెప్పడాన్ని ఎలా చూడాలి సార్?
గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో దళితులకు జరిగిన అన్యాయం మరి ఏ ప్రభుత్వంలో కానీ ఏ రాష్ట్రంలో కానీ ఈ దేశ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. అన్యాయంగా ఎన్నో అక్రమ హత్యలు, మళ్ళీ వాళ్ళు రోడ్డుకి ఇడ్చి డాక్టర్ని కానీ ఏ విధంగా చంపారు, చంపి డోర్ డెలివరీ చేశారు. అలా చూసుకుంటూ పోతే రాక్షస పాలన అనేది గత ప్రభుత్వంలో జరిగింది. అప్పుడు వాటి విషయమై ఏ ఒక్క ఎస్సీ లీడర్ కానీ, ఏ ఒక్క మినిస్టర్లు కానీ, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కానీ స్పందించిన దాఖలాలు లేనే లేవు. ఒక పక్క విగ్రహాన్ని, ఒక పక్క దళితుల పథకాలన్నీ తీసేసి దళితులకు రావాల్సినటువంటి సబ్సిడీ నిధులను దారి మళ్లించి, అలాగే మాకున్నటువంటి విదేశీ విద్యా విధానాన్ని తీసేసి, అంబేద్కర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ తీసేసి, ఇలా చెప్పుకుంటూ పోతే దళితులకి గత ప్రభుత్వ హయాం అంతకు ముందు ఉన్నటువంటి పథకాలన్నింటినీ బేషరతుగా రద్దు చేసి దళితులను మభ్యపెట్టడానికి ఈ 405 కోట్లతో ఈ విగ్రహాన్ని నిర్మించాడు. అది డైవర్ట్ చేయడానికి ఈ విగ్రహాన్ని నిర్మించడం జరిగింది. కానీ మేము స్వాగతించాం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మా దైవార్థ సంభూతుడు కాబట్టి మేము స్వాగతించాం. ఇందులో ఎన్నో అవకతవకలు ఉన్నప్పటికీ మేము వదిలేశాం. కానీ ఆయన శిలాఫలకం మీద ఆ పేరుని మేము అప్పుడు అంగీకరించలేదు, ఇప్పుడు అంగీకరించలేదు. అంబేద్కర్ గారి పేరుని ఆమూలక పెట్టేసి సెంటర్లో ఆయన పేరు రావడం వచ్చేలా చూసుకొని చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా శిలాఫలకాలు మేము ఉంటాయి కానీ ఇలా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మీరు చూస్తే పేర్లు ఎక్కడా లేవు. ఆయన అంబేద్కర్ గారికి సమానంగా అదే వరుసలో పెట్టుకోవడానికి ఆయన అర్హత కలిగిన వాడు కానే కాదు. మా దళితులకు ఉన్న పథకాలన్నీ తీసేసి నిస్సిగ్గుగా కేవలం పేరు ప్రచారం కోసం ఆయన ఈ పాస్ పుస్తకాల మీద ఫోటోలు ఆ బళ్ళల్లో, నాకు తెలిసి ఈసారి గవర్నమెంట్ వచ్చి ఉంటే స్కూల్ విద్యార్థుల పుస్తకాల్లో ఆయన జీవిత చరిత్ర కూడా వేసుకునేవాడేమో అని నేను అనుమానిస్తున్నా. అంత పిచ్చి ఆయనకి. ఆఖరికి ఎలా ఉందంటే పరిస్థితి, జనాలందరూ చేదరించుకొని ఇక నువ్వు అవసరం లేదని తీర్పిచ్చినప్పటికీ కూడాను ఆయన ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతాడు, 965 మంది సెక్యూరిటీ కావాలని అడుగుతాడు. ఇప్పుడు ఏమైందంటే ఆయన ఎవరు పట్టించుకోవట్లేదు, జనాల్లోకి వచ్చినా పెద్దగా స్పందించడం లేదు. కాబట్టి ఏదో విధంగా నేను జనాల్లో నోట్లలో నానాలి, లేదంటే నా మనుగడ ఉండదు అనే భావించి విద్వేషాల్ని రెచ్చగొట్టి కులాల మధ్య చిచ్చులు పెట్టాలని ఈ యొక్క ఓదార్పు యాత్రల పేరుతో జనాలందరిలో ఒక ఉద్వేష భావాల్ని రెచ్చగొడుతూ ఉన్నాడు. ఆ క్రమంలో భాగంగా ఎలా అయినా సరే ఏదో ఒక న్యూస్ క్రియేట్ చేయాలి, అది ఎవరు పట్టించుకోవట్లేదు, నేనే చేయాలన్నట్టుగా వాళ్ళ పార్టీ కార్యకర్తలనే ఎవరినో ఉసిగొలిపి ఇది పడే ఇచ్చారని మేము బలంగా నమ్ముతున్నాం. ఏదేమైనప్పటికీ ఎవరు పడేసినా మేము దీన్ని స్వాగతిస్తున్నాం. ఆయన ఎలాగూ అర్హత లేనటువంటి వ్యక్తి అని మేము భావిస్తున్నాం. అదేవిధంగా కోడికత్తి సీను కానివ్వండి, రాయి కానివ్వండి, మరి ఏవి తెలియకుండా ఈ రోజుకి ఆధారాలు లేకుండా చేశారు. అదేవిధంగా ఈ రోజు ఎవరు పడేశారో ఆధారాలు లేకుండా ఉన్నట్టు మరి దీన్ని రాజకీయం చేయాలని చూస్తున్నట్లుగా మేము భావిస్తున్నాం. ఇది కేవలం ఐడెంటిటీ క్రైసిస్ తో ఉన్న జగన్మోహన్ రెడ్డికి చెంపపెట్టుగానే భావిస్తున్నాం తప్ప వేరే ఇదేమి లేదు. ఎవ్వరు దీనికి ఏమంటారు బాధపడాల్సిన, చింతించాల్సినంత అవసరం లేదు. బాబాసాహెబ్ గారు
నిజంగా దళితుల పక్షాన ఉండే వ్యక్తి అయితే దళితుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టినప్పుడు కానీ, లేదా ఒక దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసిన ఒక ఎమ్మెల్సీని పక్కన తిరుగుతున్నప్పుడు కానీ, లేదా దళితుల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి ఒక దళిత సోదరుని ట్రాక్టర్ కింద వేసి తొక్కిన ఘటనలో కానీ, ఎందుకు సార్ అప్పుడు ఎందుకని ఆయన ఎంత రియాక్ట్ అవ్వలేదు? కేవలం ఆయన పేరు పెట్టుకుంటా మాత్రం మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పనికొచ్చారంటారా?
అదే సార్ మేము అనేది, ఇప్పుడు గతంలో సాక్షాత్తు హోంమంత్రి నియోజకవర్గంలో ఒక దళితుడిని చంపేస్తే ఇప్పుడు కేసు కట్టలేనటువంటి పరిస్థితి. అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరు అంబేద్కర్ పేరు తీసేసినప్పుడు జరిగిన అల్లర్లో మొత్తం ఎస్సీల మీదే కేసులు పెట్టారు కానీ ఆ ఆపోజిట్ వాళ్ళ మీద కేసులు పెట్టలేదు. ఇలా రాష్ట్రంలో చూసుకుంటూ పోతే ఎక్కడ దళితుడు ఒక కంప్లైంట్ ఇచ్చినా రిజిస్టర్ కాని పరిస్థితి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పూర్తిగా రాష్ట్రంలో నిర్వీర్యం చేసిన గవర్నమెంట్ ఏదన్నా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే. అలాగే దళితుల మీద కక్ష కట్టి కక్షపూరితంగా మరి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో పాలించాడు. దాన్ని తీవ్రంగా దళితులు తిరస్కరించి ఆయన ఇంటికి పంపించారు. ఇప్పటికైనా నీ రాజకీయాలు మానేసి జనాల్లో నువ్వు ఆ ముసుగు తీసుకొని వచ్చి ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు రాజకీయాలు చేస్తే నీకు మనుగడ ఉంటది. అంతేగాని ఈ విధంగా కుటిల రాజకీయాలు చేస్తే నీకు ఆల్రెడీ సమాధి జరిగింది, భూస్థాపితం అయిపోతావు వచ్చే ఎన్నికల్లో. ఇది గుర్తుపెట్టుకొని వ్యవహరించాల్సిందిగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.
ఈ రోజున అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆయన పేరు తీసేశారని ఇంత రాద్ధాంతం చేస్తున్నారు. అంటే గతంలో కానీ లేకపోతే ఎప్పుడైనా ఎక్కడ చూసుకున్నా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో పాటు సమానంగా ఏ నాయకుడైనా పేరు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయా? లేకపోతే ఈ పేరు రాజకీయాన్ని ఎలా చూడాలి? ఈ రాజకీయాన్ని
ఉదయం కొంతమంది వైసీపీ నాయకులు, దళిత లీడర్లు మేరుగు నాగార్జున గారు, ఇక్కడ లోకల్గా ఎమ్మెల్యేగా పోటీ చేసిన అవినాష్, కొంతమంది నాయకులు వచ్చి ఇక్కడ ఎంతో అన్యాయం జరిగిపోయింది, బాబాసాహెబ్ విగ్రహం పడగొట్టాలని ప్రయత్నం చేశారు, ఆయన పేరు తీసేశారు అంటున్నారు. ఆ వచ్చిన వాళ్ళకి వైసీపీలో ఉన్న లీడర్లందరికీ మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం. భారతదేశంలోనే కాదు ప్రపంచంలో అనేక దేశాల్లో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు పెట్టడం జరిగింది. ఆయన పేరున మ్యూజియాలు అనేకమైన స్థాపించడం జరిగింది. ఎక్కడైనా సరే బాబాసాహెబ్ పేరుతో సమానంగా స్థాపించిన వాళ్ళు ఎక్కడైనా పెట్టుకున్నారా? ఉంటే చూపించండి. కేవలం ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మాత్రమే జగన్మోహన్ రెడ్డి పేరు బాబాసాహెబ్ పేరు కంటే పెద్దదిగా పెట్టుకొని ఆయన పేరే కనపడాలి ఈ రాష్ట్రంలో అని చెప్పేసి ఆలోచనతో ముందుకు వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయినా బాబాసాహెబ్ పేరు పక్కన నీ పేరు ఎలా ఉంటుంది? నువ్వు 18 ఈడీ కేసుల్లో ముద్దాయివి, సిబిఐ కేసుల్లో ముద్దాయివి, మా దళితుని చంపినోడిని నీ పక్కన వేసుకొని తిరుగుతున్న దళిత ద్రోహివి నువ్వు. గత దశాబ్దాలుగా చరిత్ర ఉన్న మా దళిత పథకాలను తీసేసిన, దళితుల నాశనాన్ని కోరుకున్న ముఖ్యమంత్రివి నువ్వు. నువ్వు బాబాసాహెబ్ పేరు పక్కన నీ పేరు పెట్టుకోవాల్సిన అర్హత లేదు. ఎవరైతే చేశారో దాన్ని మేము స్వాగతిస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి పేరు బాబాసాహెబ్ పేరు పక్కన పెడతానని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాము. కొంతమంది దళిత లీడర్లు, వైసీపీ లీడర్లు మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి పేరు యథాతథిగా పెట్టాలంటున్నారు. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పేరు అక్కడ పెడితే మళ్ళీ మేము దాన్ని కూల్చేస్తాము. జగన్మోహన్ రెడ్డి పేరు మళ్ళీ మేము తీసి పారేస్తాము. జగన్మోహన్ రెడ్డి లాంటి అవినీతి పరుడు ప్రపంచ మేధావి ఎక్కడ, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? అవినీతి పరుడు, హత్యా రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న జగన్మోహన్ రెడ్డి పేరు బాబాసాహెబ్ పేరు పక్కన పెడతారా? నీ ప్రభుత్వం అన్ని నడిచినాయి, ఈ నడవు. ఎవరైతే చేశారో వాళ్ళు మంచి పనే చేశారు. ఎందుకంటే అవినీతి పరుడైన జగన్మోహన్ రెడ్డి పేరు బాబాసాహెబ్ పేరు పక్కన పెడతానికి వీల్లేదు. ప్రపంచంలో మచ్చలేని నాయకుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. రాష్ట్రంలో ఉన్న దళిత సంఘాలు, దళిత ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడ బాబాసాహెబ్ విగ్రహానికి కానీ ఆయన పేరుకి కానీ చిన్న గీత కూడా పడలేదు, ఎవరు అవమానపరచలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి ఏదైతే దళిత ద్రోహి పెత్తందారి ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి, ఆయన పేరును మాత్రమే తీసేశారు. అది గుర్తుంచుకోండి. దీనివల్ల దళిత జాతికి ఏమీ లేదు. మీరు అనవసరంగా సాక్షి ఛానల్ లేదంటే జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాను చూసి మీరు ఎమోషన్ అవ్వాల్సిన అవసరం లేదు. సమతా సైనికులుగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ ఎలాంటి అవమానం జరగలేదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. జరిగితే కూడా ఇప్పుడున్న ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకునేది కాబట్టి ఎవరు దీనికి కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పేసి మీ అందరికీ
అంటే ఎన్నో విగ్రహాలకు సంబంధించి శిలాఫలకాల మీద వాళ్ళ పేర్లు పెట్టుకుంటారు, ఎవరైతే ఆవిష్కరిస్తున్నారో వాళ్ళ పేర్లు పెట్టుకుంటారు. కానీ ఆ విగ్రహాలతో పాటు సమానంగా అంతంత పెద్ద అక్షరాలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నారంటే అంటే ఏంటి ఆయనకు అంత పేరు రాజకీయం ఎందుకు? అంటే రంగులు మార్చడం కానీ, పేర్లు వేసుకోవడం కానీ, లేకపోతే పట్టా పాస్ పుస్తకాల మీద కూడా ఆయన పేర్లు పెట్టుకున్న సందర్భంలో ప్రజలు చాలా స్పష్టమైన తీర్పు ఇచ్చారు. ఇంకా తెలుసుకోరంటారు ఆయన.
అసలు తెలుసుకోకే కదా ఆయనకి ఎంత పిచ్చి అంటే, ఆయన అధికారంలో లేనప్పుడేమో అమ్మో పేరు కోసం పోట్లాడుతున్నారని ప్రభుత్వాల మీద బురద చల్లుతాడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు మాత్రము ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన పార్టీ కలర్ కనపడాలి, ఆయన పార్టీ జెండాలు కనపడాలి, ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి కనపడాలి. ఆఖరికి సర్వే రాళ్ల మీద కూడా ఆయన పేరు ఫోటో ఎంచుకున్న దరిద్రమైన నీచమైన ఈ దేశ చరిత్రలో ఎవరూ చేయనటువంటి సాహసం చేసిన ఎవరన్నా నాయకుడు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోండి, ఎంత పిచ్చివాడంటే తన పేరు కోసం తన ఫోటో కోసం పోరుకులాడే వ్యక్తి. దాన్ని రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. అది బాబాసాహెబ్ పేరు పక్కన పెడతాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.